Hi friends, welcome to our channel all in one dharani life style. ఈరోజు అయితే ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అది ఏంటంటే పన్నీర్ పలావ్ అండి. చాలా అంటే చాలా ఈజీగా, వెరీ టేస్టీగా, ఈజీ ప్రాసెస్ అండి. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అది ఏంటనేది ఇప్పుడు చెప్ చెప్తాను మీకు. సో ఈ వీడియోని చూసే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది చాలామందికి వెళ్ళి వాళ్ళు చూస్తారు, నేర్చుకుంటారు. అండ్ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వెజిటేబుల్స్. అవి ఏంటంటే పచ్చిమిర్చి, టమాటో అండ్ ఆనియన్స్, పొటాటో, పుదీనా, కొత్తిమీర అండ్ గ్రీన్ పీస్ అండ్ బిర్యానీ మసాలాలు, ఆకు, లవంగాయ, దాల్చిన చెక్క, ఏలక్కాయలు అవన్నీ తీసుకోవాలి. అన్నీ కూడా మనకి సరిపడా తీసుకోవాలండి. కొంతమందికి అవి ఎక్కువ ఉంటే నచ్చుతుంది పులావ్ అనేది, కొంతమందికి తక్కువ ఉంటే నచ్చుతుంది. సో నా ఉద్దేశం ఏంటంటే కొంచెం తక్కువ తక్కువ వేసుకుంటే అన్నీ టేస్ట్ అనేది కొంచెం కొంచెంగా వచ్చి అన్నీ మిక్స్ అయ్యి బాగుంటుంది అనేసి అని నా ఒపీనియను. నేను నాకు తగ్గట్టు ఒక చిన్న కప్ కప్పుతో అన్నీ సమానంగా తీసుకున్నాను వెజిటేబుల్స్. అండ్ నెక్స్ట్ కడాయిలోని నెయ్యి వేసేసి పన్నీర్ ముక్కలు అనేవి ఇలా గోల్డిష్ బ్రౌన్ వచ్చేసేటట్టు నేను ఫ్రై చేసుకున్నానండి. ఇది పన్నీర్ అనేది కొన్నిది కాదు, నేను పాలతో విరగొట్టిన పన్నీర్ అండి. అప్పుడు ఇది స్మూత్గా వచ్చి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఆ వాటర్ని కూడా మనం పడేయకూడదు, పాలు విరిపిన వాటర్ని. ఆ వాటర్ని ఎలా యూస్ చేయాలనేది లాస్ట్లో చెప్తాను. అవి తీసిన తర్వాత అదే గీలో మసాలా దినుసులు వేసుకోవాలి. దాని తర్వాత అవి వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. బాగా రోస్ట్ చేయాలి పచ్చిమిర్చి అనేవి. ఇప్పుడు నేను వేసిన కూరగాయలు అన్నీ కూడా బాగా రోస్ట్ అయ్యేటట్టు చేసుకోవాలి. అప్పుడు టేస్ట్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఒక ఆనియన్, ఒక మిడిల్ ఆనియన్, ఒక మిడిల్ సైజ్ ఆనియన్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఒక గ్లాసు, ఒక గ్లాస్ ఆఫ్ రైస్కి అయితే నేను క్వాంటిటీ అయితే చేస్తున్నాను. దానికి తగ్గట్టు ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నానండి. ఆనియన్స్ బాగా వేగిన తర్వాత అవి కూడా గోల్డిష్ బ్రౌన్ వచ్చేటట్టు వేపుకోవాలి. వేపుకున్న తర్వాత ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకొని వేసుకోండి. మీ దగ్గర స్టోర్ చేసి ఉంచుకున్నది కాకుండా అప్పటికప్పుడు దంచి వేసుకున్నది అయితే టేస్ట్ బాగుంటుంది. అండ్ తర్వాత ఒక కప్ ఆఫ్ టమాటో వేసుకుందాము. టమాటా కూడా బాగా మగ్గపెట్టుకోవాలి. వేపి వేగిన తర్వాత తొక్క అనేది మెత్తగా అయ్యి దాని నుంచి ముక్క నుంచి తొక్క వీడిన తర్వాత ఇంకా అది కుక్ అయినట్టు. అండ్ టమాటా కూడా వేగిన తర్వాత పొటాటో వేసుకుందాము. పొటాటోని ఇలా పీల్ చేయకుండా వేసుకోండి, మన ఇష్టం, అది ఎలా అయినా వేసుకోవచ్చు. అండ్ గ్రీన్ పీస్ కూడా వేసుకొని ఇవన్నీ మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకునేటట్టు మగ్గనివ్వాలి. పుదీనా కొత్తిమీర కూడా తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా కలిపి మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అవి మగ్గినంత వరకు సిమ్లో పెట్టుకోవాలి, లో ఫ్లేమ్లోని. తర్వాత కలుపుకొని కొంచెం పసుపు, కారం, ఉప్పు, నెక్స్ట్ నేను ఈ మూడు కలుపుకున్న తర్వాత నేను హోమ్ మేడ్గా గరం మసాలా అనేది తయారు చేశానండి. అండ్ ఇక్కడ బయట మసాలాలు ఏమీ నేను వేయలేదు, నేను తయారు చేసిన మసాలా వేసాను. అండ్ ఆ దినుసులు అంతే, ఒక స్పూన్, ఒక చిన్న స్పూన్ అండి, ఆ స్పూన్తో నేను తయారు చేసుకున్న మసాలా అనేది వేసాను. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. నేను చేసి ఇప్పుడు దాదాపు ఒక టూ త్రీ మంత్స్ అవుతుంది. ఫ్రిడ్జ్లో కూడా ఉంచలేదు, బయటే ఉంచాను. ఇప్పుడు గ్లాస్ బియ్యానికి గ్లాస్ అంప వాటర్ అయితే తీసుకోవాలి కాబట్టి ఒక glass glass water normal water తీసుకొని ఇంకా పావు వాటర్ అనేది పన్నీర్ చేశాను కదా, ఆ విరగ్గొట్టిన పాలు అనేవి పావు గ్లాస్ వేసాను. ఆ వాటర్ వేయడం వల్ల ఆ స్మెల్, ఆ టేస్ట్ అంతా ఆ రైస్కి మొత్తం బిర్యానీకి టేస్ట్ అంతా బాగుంటుంది. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కంపల్సరీగా మీరు ట్రై చేయండి. ప్రాసెస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఆ గ్లాస్ బియ్యం వేసుకోవాలి. నేనైతే బాస్మతి రైస్ కుక్ చేస్తున్నానండి, అందుకు గ్లాస్కి గ్లాస్ పావు వాటర్ అయితే వేసాను. మీరు రైస్ని బట్టి మీరు వాటర్ అనేది తీసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం వాటర్ని టేస్ట్ చూసుకోవాలి. టేస్ట్ చూసుకున్న తర్వాత సరిపడింది లేనిది వేసుకొని ఇప్పుడు పన్నీర్ అయితే యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే లో ఫ్లేమ్లో ఉంచాలి. లో ఫ్లేమ్లో ఉంచిన తర్వాత మళ్ళీ ఒకసారి చూడండి ఎలా ఉంది ఏంటనేది ఒకసారి మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక టెన్ మినిట్స్ అనేది మిడిల్ ఫ్లేమ్లో పెట్టాలి. అప్పుడు బిర్యా పలావ్ అనేది రెడీ అయిపోతుందండి. అండ్ గరం మసాలా నేను హోమ్ మేడ్గా తయారు చేశాను కదా, ఒక టూ త్రీ మంత్స్ నుంచి బయటే ఉన్నా కూడా సేమ్ స్మెల్ సేమ్ టేస్ట్ అండి, చాలా బాగుంది. బయటవి ఎలా తయారు చేస్తారో ఏమీ తెలియదు, అందుకే నేను ఇంట్లో తయారు చేశాను. సో చూసారా, ఇంకా పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనం ఫ్లేమ్ ఆఫ్ చేసేసి ఇంకా దించేసుకోవాలండి పలావ్ని అయితే. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా వదిలేయండి. అది కొంచెం నిమ్ముకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక సర్వ్ చేసుకుందాము. సో ఫైనలీ అయితే పన్నీర్ పలావ్ అనేది రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా వచ్చింది, ఎందుకంటే మసాలా తక్కువ, పన్నీర్ వాటర్ విరగ్గొట్టిన వాటర్ వేసాను, homemade masala. ఇప్పటికే లైక్ చేసుకునే వాళ్ళు ఉంటే ప్లీజ్ లైక్ చేసుకోండి ఈ వీడియో నచ్చితే. And please like, share, subscribe to my channel. Bye bye.